అందరికీ నమస్కారం. నేను మీ కేశినేని చిన్నిని, మీ అందరి వాడిని. నేను గత కొన్ని సంవత్సరాలుగా మన పుట్టిన ప్రాంతమైన విజయవాడలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఆకలిగా ఉన్నవారికి అన్నా క్యాంటీన్ల ద్వారా ఉచిత భోజన సదుపాయం అందించాను. అంతేకాకుండా మెగా వైద్య శిబిరాలు, క్యాన్సర్ ట్రీట్మెంట్తో కూడా కలిసిన మెగా వైద్య శిబిరాలు ఉచిత మందులతో సహా ఏర్పాటు చేశాను. కొన్ని ప్రాంతాలైన ఏకొండూరులో కిడ్నీ బాధితులకు నిరంతరం వారి చెంతకు వెళ్లి ఉచితంగా మందులు కూడా అందజేయటం జరిగింది. వీటికి తోడు నిరుద్యోగ సమస్యకి ఎంతో కొంత ఉపశమనం పొందాలని కొంతమంది విద్యార్థులకు జాబ్ మేళా పెట్టి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాను. కాబట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు గత సంవత్సరం నుంచి చేసి మీ అందరి వాడిగా మెలిగాను. జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అదృష్టం ఈ విజయవాడ పార్లమెంటు నుంచి నాకు దక్కింది. కాబట్టి ఈ నెల మే పదమూడున జరిగే ఎన్నికలలో నా సీరియల్ నెంబర్ ఒకటి సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసినదిగా ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ ఎంపీగా మరింత సేవలు చేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ నాకు ధన్యవాదాలు.
అందరివాడు చిన్ని. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, చిన్ని గారిని గెలిపిద్దాం.